రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లెళ్లలో ఓ మహిళ అఘోరి నడిరోడ్డుపై హల్చల్ చేసింది. ఆమె ఒంటిపై దుస్తులు లేకుండా రోడ్డుపై తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. గతంలో కూడా ఆమె ఇదే తరహాలో ప్రవర్తించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా ఆమె వారిని కూడా ఇబ్బంది పెట్టింది. చివరకు ఎలాగోలా ఆమెను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆమె మానసిక స్థితి సరిగా లేదని పోలీసులు అనుమానిస్తున్నారు.
అలా చెయ్యొద్దు, మీరు వెళ్ళండి. మాతా మీకు ఇది మంచిది కాదు.
తీసుకో తీసుకో తీసుకో.
మీ అబ్బాయి కొనిచ్చిన కారు కార్లు ఎలా కొడతారు?